అయ్యా రామోజీ గారు అబ్బాయి కిరణ్ గారు, మీరు పత్రికా విలువలు కాపాడే వాళ్ళైతే అది ఎటు కాపాడలేని తెలిసిందే. కనీసము మేము అడుగుతున్నటువంటి ఈ యొక్క బెంగళూరు జగన్ అన్నారు కదా 51 సార్లని, లోకేష్ ఎన్నిసార్లు వెళ్ళాడు, చంద్రబాబు ఎన్నిసార్లు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ ఎన్నిసార్లు వెళ్ళారు, 65 వారాల్లో కనీసం ఇక్కడ ఎన్ని వారాలు ఉన్నారు? వరదలు వస్తే బుడమేరు దిగేసి ఇక్కడ ఉంటే ప్రజలందరూ కూడా గిలగిలా కొట్టుకుంటే తండ్రి కొడుకులు వెళ్ళేసి ఎక్కడున్నారు? క్లిష్ట సమయాల్లో కానీ కష్ట సమయాల్లో కూడా ఇక్కడ లేరే. ఏ అది రాయడానికి సిరాలో ఇంకైపోయిందా? లేకపోతే కనుక ఆ యొక్క ల్యాప్టాప్ లో కానీ కీబోర్డ్ ఏమైనా కదలలేదా అది రాయడానికి? రాయండి, ఎన్నిసార్లు వెళ్ళా రాయండి. ఎంత ప్రభుత్వ ఖర్చు పెట్టారు, ఖజానా నుంచి ఎన్ని ఫ్లైట్లు స్పెషల్ ఫ్లైట్లు వెళ్ళారు, అది కదా రాస్తే జనాలకి ఉపయోగము. కనీసం అంటే ఇంగిత జ్ఞానం లేకుండా ఎప్పుడు జగన్ గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పడి ఏడవడమే కానీ మీకు ప్రజా సమస్యలు కానీ లేకపోతే కనుక ఇక్కడ పడే ఇబ్బందులు కానీ రాష్ట్రం పడే ఇబ్బందులు కానీ ఏవి కూడా మీకు కళ్ళకు కనపడవంటే ఎంత పచ్చ జర్నలిజం అని. పేరు మార్చుకోవయ్యా, తెలుగునాడు పెట్టుకో, చంద్రనాడు పెట్టుకో, లోకేష్ నాడు పెట్టుకో, లేదా తెలుగుదేశం పార్టీ అని పెట్టుకో, ఎవరికి అభ్యంతరం లేదు కదా. పార్టీ పేరు పెట్టి రాసేయండి మీ ఇష్టం వచ్చినటువంటి వార్తలు.